Hi friends, welcome to our channel. ఉచిత డేటా ఆఫర్లతో దూసుకొచ్చే టెలికాం సంస్థలకు నిద్ర లేకుండా చేసిన రిలయన్స్ జియోకు షాక్ ఇచ్చేందుకు ఓ అమెరికన్ సంస్థ ఇండియాకు వస్తుంది. బోస్టన్ కేంద్రంగా కార్యకలాపాలు సాగిస్తున్న జన ఇండియాలో ఉచితంగా డేటాను అందిస్తామని ప్రకటించింది. ప్రారంభ దశలో రోజుకు 10 మెగాబైట్ల డేటాను ఫ్రీగా ఇస్తామని, తమకు ఆదాయం పెరిగే కొద్దీ డేటా ఆఫర్ను సవరించుకుంటూ వెళ్తామని సంస్థ ప్రకటించింది. ఆండ్రాయిడ్ ఆధారిత ఫోన్లలో సరికొత్త బ్రౌజర్ జనాను నేడు ప్రపంచవ్యాప్తంగా ఆవిష్కరించింది. ఈ క్రమంలోనే జనా ఇప్పటికే జియో సహభారతి, ఎయిర్టెల్ వంటి ఇండియన్ టెల్కోలతో డీల్స్ కుదుర్చుకుంది. ఈ సందర్భంగా ఆ సంస్థ కో ఫౌండర్ నాథన్ ఈగల్ మాట్లాడుతూ 100 కోట్ల మంది ప్రజలకు ఉచిత ఇంటర్నెట్ ఇవ్వడమే తమ లక్ష్యమని ప్రకటించారు. ఎంసెంట్ యాప్ స్టోర్ నుంచి తమ జన బ్రౌజర్ను డౌన్లోడ్ చేసుకోవచ్చని, ఆపై రోజుకు 10 మెగాబైట్ల డేటాను ఉచితంగా వాడుకోవచ్చని ఆయన వెల్లడించారు. ప్రకటనకర్తలకు కూడా అవకాశాలను అందిస్తున్నామని తెలిపారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన టాపిక్స్ని మీ ముందుకు తెచ్చేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.